రెండు పార్టీల మధ్య జరుగుతున్న దాడులా, లేదంటే వీళ్ళ ప్రస్తావిస్తున్నట్టు కూటమి దాడులుగా దీన్ని చూస్తే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఇన్ని దాడులు ఒకేసారి ఈ 50 రోజులు పెరిగిపోయినాయి. ఆ కోణం
దీన్ని కూటమి దాడులుగా చూడటానికి లేదు. ఎందుకంటే జనసేన వాళ్ళు అటాక్ చేస్తే అప్పుడు కూటమి, బీజేపీ వాళ్ళు అటాక్ చేస్తే కూటమి దాడులు అంటారు.
అంటే వైసీపీ అయితే అలాగే చూస్తుంది. ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వట్లేదు కదా ఎక్కడ దాడులు.
ఉమ్.
దాడులు చేస్తుంది ఒరిజినల్గా చెప్పాలంటే తెలుగుదేశం వర్సెస్ వైసీపీ నడుస్తుంది.
అవును. ఉమ్,
వైసీపీ వాళ్ళ మీద తెలుగుదేశం దాడులు చేస్తుంది.
ఉమ్,
తెలుగుదేశానికి ధైర్యం ఏంటంటే మా వెనకాల పవన్ కళ్యాణ్ ఉన్నాడు, మా వెనకాల బీజేపీ ఉంది అనేటువంటి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళేమి సపోర్ట్ చేసి వీళ్ళతో పాటు గొడవలకి దిగట్లే.
ఉమ్, ఉమ్,
వీళ్ళతో పాటు వాళ్ళు కూడా వచ్చి దాడికి దిగితే ఖచ్చితంగా కూటమి అవుతుంది.
ఉమ్, ఉమ్. అంటే వీళ్ళ వెర్షన్, వైసీపీ వెర్షన్ అయినా సాక్షి రాసిన వెర్షన్ చూస్తే కూటమి దాడులనే, అదే అదే.
అదే అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వాన్ని అంటారు కదా, అంత మించి ఏముండదు.
అంటే కూటమి దాడుల్ని దేశవ్యాప్తంగా చూపించే ప్రయత్నం jagan గారు చేస్తున్నారు అంటే దాని అర్థం ముగ్గురు కలిపి
అంటే ఆ విధంగా అప్పుడు మిగతా రెండో పక్షం వాళ్ళు వస్తారు కదా, ఐఎన్డిఐ వాళ్ళు.
లేదంటే కూటమి ప్రభుత్వం కట్టడం వల్ల సపోర్ట్ పెరిగి దాడులు పెరిగినాయి, ఇంకా పైనుంచి కింద దాకా మాదే ప్రభుత్వం, మమ్మల్ని ఎవడేం చేస్తాడులే అనేది కూడా ఈ దాడులు తీరు వెనక కుట్ర కనిపిస్తోంది.
ఖచ్చితంగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మనల్ని ఏం చేయదు, మనం ఆ కూటమిలోనూ మనతో అవసరం ఉంది.
సో మనం అదే అవును.
జనసేన పవన్ కళ్యాణ్ jagan మీద తీవ్రంగా ద్వేషంతో ఉంటాడు కానీ మన మీద అట్లాగేం లేదు, మనం అంటే సపోర్టింగ్గానే ఉన్నాడు.
ఉమ్,
ఇంకోటి గ్రౌండ్ లెవెల్లో జనసేన క్యాడర్ మనతో సపోర్ట్గానే ఉన్నారు.
ఉమ్, ఉమ్,
మనం కొడితే ఏమవుతుంది, తలకాయ పగల కొడితే ఏమవుతుంది, ఆస్తి లాక్కుంటే ఏమవుతుంది, ఆస్తి ధ్వంసం చేస్తే ఏమవుతుంది, విగ్రహాలు ధ్వంసం చేస్తే ఏమవుతుంది, శిలాఫలకం ధ్వంసం చేస్తే ఏమవుతుంది, ఏమీ చేయట్లేదు.
ఉమ్, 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 ఉమ్.
అదే ఇప్పుడు ఇక్కడ వీళ్ళు చెప్తున్నది కూడా.
విధ్వంసాలకు గురవుతున్న ప్రాంతాలు కానీ లేదంటే దాడులకు ఉన్న బాధితులు ఎవరైతే